నమస్తే అండి. గెలవాలో ఓడాలో అనే విషయం అంతా మీ ఆలోచనల మీదనే ఆధారపడి ఉంటుంది. గెలవడం ఓడడం అనే విషయం అనే దానికంటే మీ యొక్క విజన్, కోరిక, ఇష్టం, ప్రేమతో కూడిన కోరిక అనుకోండి. దానిని అచీవ్ చేసుకోవడం కోసం మీరు నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కష్టపడి సక్సెస్ అవ్వడం అనేదే గెలవడం. ఇదేమీ పెద్ద ఇగోగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి పని ప్రేమతోనూ ఇష్టంతోనూ చేస్తే ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాం. ఎందుకు అవ్వదు అనే దానికంటే ఎలా సాధించుకోవాలి అనేది ఆలోచన చేస్తే అద్భుతంగా సక్సెస్ అవుతాం. ఈ ఆలోచనలు మీకు ఉపయోగపడే విధంగా ఉండాలి. ఆలోచనల మీదే అంతా ఆధారపడి ఉంటుంది కదా. ఈ ఆలోచనలు మీకు ఉపయోగపడే విధంగా ఉండాలి. అంటే మీలో ఉన్న organs ఆరోగ్యంగా ఉండాలి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా, అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది సత్యం. ఇది నేను చెప్పింది కాదు. ధన్వంతరి మహర్షుల వారు, చరక సంహితలో చరక మహర్షుల వారు, ఇలా ఎంతోమంది మహర్షులు మనం ఆరోగ్యంగా ఉంటే ఎన్నో అద్భుతమైన విజయాలు సాధించవచ్చు అని చెప్పారు మనకి. ఇలా అద్భుతంగా చెప్పిన విషయాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ యొక్క తపశ్శక్తి ద్వారా తెలుసుకుని మనకి చెప్పారనమాట. ఇలా అనుభవపూర్వకంగా తపశ్శక్తితో తెలుసుకున్న విషయాలను పొందుపరిచినదే వేదం అంటారు. ఇవన్నీ పాటించి మిమ్మల్ని మీరు ఎలా అద్భుతంగా తీర్చిదిద్దుకోవాలి అనే విషయం మీ యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఇలా ఆచరించడంలో మీ శక్తిని గుర్తిస్తారు, మిమ్మల్ని మీరు గుర్తిస్తారు. ఇక్కడ ఏదీ సాధ్యం కానిది లేదు, అన్నీ సాధ్యమే. ఎప్పుడంటే ఇవన్నీ పాటించి మిమ్మల్ని మీరు గుర్తించి మీ శక్తిని గుర్తించాలి. ఇలా మీ శక్తిని గుర్తించాలి అంటే సుమారు 1 సంవత్సరం పాటు అవుతుంది. కానీ పంచభూతతత్వం చేయడం వల్ల 5 వారాల్లోనే పంచభూతతత్వం, మనం ఇక్కడ కండిషన్సు తినకూడదు అనేవి, ఇలాంటి కండిషన్సు చేయకూడదు అనే కండిషన్సు ఏమీ ఉండవు. చాలా ఆడతా పాడతా 5 వారాలు చేసామనుకోండి పంచభూతత్వం, అద్భుతమైన రిజల్ట్స్ అనేవి కనపడతాయి.
పంచభూతతత్వం చేసిన తర్వాత మీకు ఆ రిజల్ట్ ఫిఫ్త్ వీక్లో కనపడుతుంది కదా, అప్పుడు మీరు అనుకుంటారు, అయ్యో ఇదేదో ఇంకా ముందే చేస్తే ఇంకా బాగుండేది కదా అని అలా అనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మనసుతో ఆలోచించి భవిష్యత్తు బాగుండాలని కోరిక ఉన్నప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా పంచభూతతత్వం అద్భుతమైన మార్గం అవుతుంది. సంవత్సరాలు తరబడి కష్టపడే కంటే 5 వారాల్లో మంచి రిజల్ట్ చూడడం అనేది చాలా అద్భుతమైన విషయం, ఒక అద్భుతమైన మార్గం కూడా. పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రాము 19/1/2025 నుండి స్టార్ట్ అవుతుంది. ఈ యొక్క పంచభూతతత్వము 5 వీక్స్ ప్రోగ్రాంలో మీ శక్తిని మీరు గుర్తించే విధంగా ఎన్నో రకాల విషయాలు ఉంటాయి. డబ్బును ఎలా సంపాదించాలి, సక్సెస్ను ఎంత తొందరగా అంటే సక్సెస్ ఎలా అవ్వాలి, ఏ వేలో వెళ్తే సక్సెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది అనే చాలా టెక్నిక్గా ఇక్కడ ప్రతి ఒక్క శక్తి ఉంది. దానిని మనం ఉపయోగించుకోవడంలో చాలా తప్పులు చేస్తున్నాం. ఆ తప్పులు సరిదిద్దుకుని అద్భుతమైన రిజల్ట్స్ చూడాలి అని అంటే పంచభూత తత్వము ఒక్కటే ఏకైక మార్గం. పంచభూత తత్వం చేయి అద్భుతమైన ఫలితాలను పొందండి. ఎలా జీవించకూడదో అలా జీవిస్తూ ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఒకరోజు బాగుంటే 10 రోజులు బాధల గురించి మాట్లాడుకుంటూ బాధపడుతూ ఇప్పటివరకు అలాంటి ఫేస్ని చూసాము. అందరూ చూశారు ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ. అది జీవితం కాదు. ప్రతిరోజు ఆనందంగా సంతోషంగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యంతో ఉండొచ్చు. జీవితం ఆనందమయం కూడా చేసుకోవచ్చు. ఇవి భరించలేకే, ఈ బాధలు భరించలేకే మోక్షం మోక్షం అని ఏదో తెలుసుకోవాలని దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా చెప్పాలి అంటే జీవితం అంతా ఆనందంగా జీవించడంలోనే ఉంది. మరణమైన ఏదన్నా కావాలన్నా మీ ఇష్టపూర్వకంగా జరగాలి, మీరు కోరుకున్నట్లు జరగాలి. ఎలా జరుగుతాయి ఇవన్నీ అంటే మనలో ఉన్న భగవంతుని శక్తి, అంటే పంచభూత తత్వాలు కలిగిన ఆర్గాన్స్ యొక్క శక్తి, అలాగే సదాశివం అంటే శివ యొక్క శక్తి కుండలిని రూపంలో ఉంటుంది. మనకు అర్థం అవడం కోసం ఇలా మనం మాట్లాడుకుంటాం. ఈ భగవంతుని శక్తి ఎప్పుడూ తేజోవంతంగా ఉందనుకోండి, ప్రతి నిమిషం మనం ముఖేష్ అంబానీలు అవడం పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు, అసలు సమస్యే కాదు. ఎవరో ధనవంతుల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. అనవసరమైన వాటికి మన శక్తినంతా ఖర్చు పెట్టేస్తున్నాం. అవసరమైన వాటికి 10% మాత్రమే ఖర్చు పెట్టి ఇలా బాధలు పడుతున్నాం. జీవితం అంతా బాగుండి ఆనందంగా పండగ పండగప్పుడే జరుపుకోవడం కాకుండా ప్రతిరోజు పండగలాగా ఉండే అద్భుతమైన మార్గం కూడా ఉంది. అదే పంచభూతతత్వం. అంటే భగవంతుని శక్తి తేజోవంతంగా ఉంచుకోవడం. ఈ పంచభూతతత్వం 5 వారాల ప్రోగ్రాంలో ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఎలా ఆలోచించాలి, ఎలా పొందాలి, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క శక్తిని మీరు తెలివిగా ఎట్లా ఉపయోగించుకోవాలి అనేది ఈ ప్రోగ్రాంలో డాక్టర్ మురళీధర్ గారు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కటి అంటే మీకు అర్థమయ్యే వరకు మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి డౌట్స్కి కూడా సమాధానం చెప్తూ ఎలా ఆచరించాలో కూడా చెప్తారు. ఏ ఫుడ్స్ తీసుకోవడం వల్ల, ఏ ఆర్గాన్ బాగుండటం వల్ల డబ్బులు వస్తాయో అవి కూడా మీకు ఈ పంచభూత తత్వం ప్రోగ్రాంలో వివరించబడుతుంది. ఆనందంగా జీవించుదాం, ఆరోగ్యంగా జీవించుదాం, ప్రతిరోజు పండగ జరుపుకుందాం. అసలు ఒక అద్భుతమైన మార్గమని చెప్పవచ్చు పంచభూతతత్వం. పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రాం చేయాలనుకునేవారు CONTACT DETAILS వీడియోలోనూ డిస్క్రిప్షన్లోనూ ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. 19/1/2025 నుండి స్టార్ట్ అవుతుంది. Fee applicable. Thank you అండి. Thank you so much. Universal lifestyle.